విజయీ భవ వెంకటశైలపతే.
Hi hello, welcome back to our channel Life with Bramarambika. So మీకు స్టార్టింగ్ వీడియో చూస్తుంటే అర్థమైపోయింది కదండి. సో అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో ఈ వేళ ఉదయాన్నే తెల్లవారుజామున లేచేసి, I mean శుచి శుభ్రత చేసేసుకొని అలా చల్లని గాలిలో బండి మీద అయితే అలా డ్రైవ్ చేసేసుకుంటూ టెంపుల్స్కి అయితే వెళ్ళిపోయాం. మాకు దగ్గరలో ఉన్న temples Venkateswara Swamy temple and Narasimhaswamy temple ఉందండి. సో చూసారా అండి, అసలు డెకరేషన్ ఎంత ఎంత చక్కగా ఉందో, అసలు అంతే చూడాలనిపిస్తుంది డెకరేషన్ ముందు. అండ్ స్వామివారు కూడా అంతకన్నా అద్భుతంగా ఉన్నారు. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు. మేము వెళ్ళిన టైంకే చాలా మంది ఉన్నారండి. ఇంకా ఇంకా తర్వాత 8 o'clock 9 o'clock అయితే ఇంకా ఇంకా రద్దీగా ఉన్నారంట. సో ఇంకైతే ఇలా లైటింగ్ వెలుగులో భలే ఉంది కదండి. స్వామివారిని దర్శనం చేసేసుకొని అంతా మంచిగా చేసేసుకొని ఇచ్చిన ప్రసాదం తీసేసుకొని అయితే ఇంకా నరసింహస్వామి టెంపుల్, అక్కడ స్వామివారి టెంపుల్ ఎదురుగానే ఆపోజిట్ రోడ్ లో ఉండిద్దండి. ఇంకా అక్కడ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడ చూసారా, అక్కడ కూడా వైకుంఠ ఏకాదశి స్వాగతం అని రాశారు కదా. సో భలే ఉంది. ఇక్కడ 3 ప్లేసులు ఉన్నాయండి ఆపోజిట్ లో. కొంతమంది వెళ్ళి ప్రదక్షిణలు చేస్తున్నారు, ప్రదక్షిణ చేసి అయ్యవారు నమస్కారం చేస్తున్నారు. ఇంక ఇలా జరుగుతూ ఉంది. క్యూలు మాత్రం ఎంతమంది భక్తులు, అసలు ఎంతమంది రద్దీ అండి, క్యూలు క్యూలే ఉన్నారు. ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ అయితే ఇంకా ఇంకా లేట్ అయింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా కొంచెం తొందరగానే అయిపోయింది, జనాభా ఎక్కువ ఉన్నా లాగిచ్చేసారు. ఇక్కడ కూడా అంతే ఉంది. సో ఇంక ఇక్కడ కూడా ఫైనల్ గా నరసింహస్వామిని దర్శనం చేసుకొని చక్కగా, నేను ఇంత తీరిక పడితే ఇప్పుడేనండి వెళ్ళడం, అంటే ఇట్లా రెండు గుళ్ళకు ఒకేసారి ఇప్పుడేనండి వెళ్ళడం. నార్మల్ కాలేజీకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు అలా వెళ్ళేసి వచ్చేవాళ్ళు, లేకపోతే మా ఊర్లో టెంపుల్కి వెళ్ళిపోయి సైలెంట్గా ఉండేదాన్ని. ఇంక ఇక్కడ చూసారు వీళ్ళ దంపతులు, ఆయన హారతిస్తున్నారు, ఎందుకో తీయాలనిపించి తీసేసాను. ఇంక ఇక్కడైతే ఆ డెకరేషన్ కానీ అది కానీ అంత బాగుంది. ఆ ధ్వజస్తంభానికి కూడా డెకరేషన్ చేశారు. వాళ్ళకి ఎంత టైం పట్టిందో కానీ ఇంత డెకరేషన్ చేయడానికి. అండ్ ఇంక ఈ రోజల్లా జనాభా భక్తులు వస్తానే ఉంటారు, వెళ్తూనే ఉంటారు కదండి. భక్తులు వస్తూనే ఉంటారు ఈ దేవాలయాలకి. ముక్కోటి ఏకాదశి అంటే ఆ మాత్రం ఉంది.
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకట.
ఫస్ట్ అయితే నేను అనుకున్నానండి, ఇక్కడ టెంపుల్ నరసింహస్వామి టెంపుల్ రాగానే స్టార్టింగ్ లో భక్తులు ఎవరు కనబడిపోతే ఖాళీగానే ఉంది, వెంటనే దర్శనం అయిపోద్ది అనుకున్నా. కానీ అసలైంది లోపల ఉందండి. అంతమంది ఉన్నారు, క్యూలో నుంచొని ఉన్నారు. సో చాలాసేపు పట్టేసింది. ఇంక ఇలాగ దర్శనం చేసేసుకొని ఇంకా స్వామివారి ప్రసాదం చక్కెర పొంగల్ పెట్టేశారు. ఇంకా మనకి ముక్కోటి ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనం కాబట్టి ఇంకా ప్రసాదం తీసుకొని ఆ ఉత్తర ద్వారం నుంచి వచ్చేసామండి. ఇంకా దేవాలయం ఇక్కడ దేవాలయాలు అయిపోయినాయి. ఇంకా మా ఊర్లోని శ్రీకృష్ణుడు దేవాలయం ఉంది, కన్నయ్య దేవాలయం ఉందండి. ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనం జరిగింది. సో ఇంకా ఇక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసేసుకొని ప్రదక్షిణం చేసేసుకొని ఇంకా ఇక్కడ కూడా ప్రసాదాలు పెట్టండి. ప్రసాదాలు ప్రసాదాలు ప్రసాదాలు, ఎటు చూసినా ప్రసాదాలు ఉంటున్నాయి. సో ఇంకా అయితే తినేసేసి నేనైతే ప్రశాంతంగా కూర్చొని కాసేపు ఇంకైతే అలాగా మంచిగా జరిగిందండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.